Very good. ఏంటది? ఇవన్నీ ఆ పాప చెప్పింది, ఆ పాప చెప్పింది, ఆ పాప చెప్పింది అన్ని ఏ దాని కిందికి వస్తుంది? అలర్ట్‌గా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, అటెంటివ్‌గా ఉండాలి, అటెన్షన్‌తో ఉండాలి. చాలా సంతోషం. ఏకవర్ధిని, what's your father? Army, అందుకని అంటుందా పాప. Super, super, very good, very happy. Ekavardhini father is army, అందుకనే అమ్మాయి చక్కగా టకా టకా చెప్పేస్తుంది. ఓకే మహాశయ, 500 rupees pay to Shalini.
Cover చేసుకొని
Very good. What's your name?
Arudra.
Arudra, very good.
Sleeveless అట్లా వేసుకొని వెళ్ళకూడదు.
సో ఈరోజు సార్ చెప్పిన విషయాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. పిల్లలకి పాఠాలు చెప్పడము, వెళ్ళిపోవడము, ఎంతసేపు ర్యాంకులని, లేకపోతే వేరే విషయాలని ఎక్కువగా దానిపైనే ఫోకస్ పెడతా ఉంటాం. మనము నోటితో చెప్పడానికి కూడా కాలేనటువంటి వార్తలు మనం వింటున్నాము, చెవులకి వినలేనంత వార్తలు మనం వింటున్నాము. అంటే దీనివల్ల ఏమవుతుందంటే మనసు కూడా బాధపడుతుంది అనమాట. సో ఇలాంటి విషయాలు పిల్లలు ఏం చూస్తున్నారంటే యూట్యూబ్లో చూస్తున్నారు, ఎంతసేపు ఏం చూస్తున్నారు, వాళ్ళు గేముల్లో పడిపోతున్నారు, కానీ వాళ్ళకి అంత పూర్తిగా అవగాహన రావట్లేదు. సో ఇప్పుడు సార్ వచ్చి ఇలాంటి కార్యక్రమం పెట్టడం వల్ల, సో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది నా దృష్టిలో వెరీ సూపర్ సార్. ఎందుకంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ అనేది అంత ఇంట్రెస్ట్ పెట్టుకొని వాళ్ళ సంస్థ ద్వారా రావడము, పిల్లల్లో ఒక చైతన్యవంతం తీసుకుని రావడము, సార్ చెప్పడం కూడా, సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే సారు హాస్యాస్పదంగా చెప్పి ఆ విషయాలను చాలా, అంటే భద్రత ఏ విధంగా ఉండాలి, ఈరోజు సమాజం పట్ల ఏ విధంగా ఉండాలి, సో ప్రతి ఒక్క చిన్న అమ్మాయి కూడా, సో అమ్మాయి లేచి చెప్పడము, సో బట్టలు ఏ విధంగా బట్టలు వేసుకొని పోవాలి, సో అమ్మాయి చున్నీ వేసుకొని పోవాలి. ఇప్పుడు ఇలాంటి మీరు చేస్తున్నటువంటి కార్యక్రమం, ఈ సార్ ద్వారా చేస్తున్నటువంటి కార్యక్రమం మాకైతే చాలా అభినందించాల్సిన అవసరం చాలా ఎంతో ఉంది సార్. రియలైజ్ అయ్యి చెప్పడము చాలా భావోద్వేగంతో ఉంది. సార్ యొక్క మాటలు వింటా ఉంటే నాకు కూడా చాలా ఏదో ఒకటి చేయాలి, పిల్లల్లో ఒక చైతన్యవంతం తీసుకుని రావాలని ఏదైతే చెప్తున్నాం సార్.
ఎవరైనా టచ్ చేస్తే అలర్ట్‌గా ఉండాలి. తర్వాత ఎవరైనా మనకి అలర్ట్‌గా ఉండాలి. తర్వాత ధైర్యంగా ఉండాలి. ఎవరైనా టచ్ చేస్తే అరవాలి. బ్యాడ్ టచ్ చేయకూడదు. సేఫ్టీ టూల్స్ ఇవన్నీ పెట్టుకోవాలి. ఫోన్ పెట్టుకోవాలి. ఫోన్ చేయాలి.